అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నిన్న జరిగినటువంటి మ్యాచ్లో హై వోల్టేజ్ మ్యాచ్లో ప్లే ఆఫ్ సెకండ్లో మరి టీం SRH ఘన విజయం సాధించి మరి ఫైనల్కు వచ్చింది. ఇక ఈ క్రమంలో ఈరోజు ఈ మ్యాచ్లో మరి ఈరోజు మరి జరిగినటువంటి మ్యాచ్లో మనం ఇద్దరు బ్యాట్స్మెన్ గురించి తప్పకుండా మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. అదే ఆల్రౌండర్లు అయినటువంటి షాబాజ్ అహ్మద్, అదేవిధంగా అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ కొన్ని రోజుల నుంచి ఐపీఎల్లో స్థిరంగా రాణిస్తూ SRH మరి బ్యాటింగ్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అయితే తను వెంటనే అవుట్ అయినప్పటికీ చాలామంది అభిమానులు కూడా డిసప్పాయింట్ అయ్యారు. ఇక ఈ క్రమంలో మరి ఈ యొక్క ప్రదర్శన పట్ల అభిమానులు గుర్రుగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే బ్యాటింగ్కు అనుకూలించే పిచ్లపైన స్పిన్ బౌలింగ్ చేస్తూ అద్భుతాలు సృష్టించాడు మన అభిషేక్ శర్మ. 4 ఓవర్లు కోటా పూర్తి చేసుకుని 24 రన్స్ ఇచ్చి 2 వికెట్లు, కీలకమైన వికెట్లు తీసి మ్యాచ్ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇంకో ప్లేయరు మన షెబాజ్ అహ్మద్. ఈ బౌలింగ్ ఆల్రౌండర్, ఈ యొక్క ఆల్రౌండరు తనకే సాధారణ రీతిలో మరి ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినప్పటికీ 18 బంతుల్లో 15 రన్స్ కొట్టి చాలా విలువైన స్కోర్ చేసినప్పటికీ బౌలింగ్లో మాత్రం తనదైన శైలిని చూపించడం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి బ్యాటింగ్కు అనుకూలించే పిచ్లపైన బౌలింగ్ స్పిన్ను మరి వికెట్లు తీయడం మామూలు విషయంగా, అది కూడా ఉడకపోతతోటి మరి బాల్ జారుతున్న క్రమంలో మనోడు 3 కీలకమైన వికెట్లు తీసి SRH విజయాల కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ యొక్క మ్యాచ్లో మరి 4 ఓవర్ల కోటా పూర్తి చేసినటువంటి షాబాజ్ అహ్మద్ 23 బంతులు 23 రన్స్ ఇచ్చి అదేవిధంగా 3 వికెట్ కీలకమైన వికెట్లు తీసి తనకే సాధ్యమైన రీతిలో బౌలింగ్ చేసి SRH విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళ గురించి ఇప్పుడు ఒకటే చర్చ. వాస్తవానికి మంచి టాలెంట్ ఉన్నట్టు ఈ యంగ్ బ్యాటర్స్ అద్భుతమైన రీతిలో అరగొట్టడంతో SRH ఘన విజయం సాధించింది. ఒక సందర్భంలో కెప్టెన్ కూడా మాట్లాడాడని చెప్పుకోవచ్చు. అయితే 6 ఏళ్ల తర్వాత మరి ఫైనల్కి వచ్చినటువంటి టీం SRH ఎలాగైనా కూడా కప్పు సాధించి మరి ఆ 6 ఏళ్ల నిరీక్షణను తెరపాలని చెప్పి చూసుకుంటున్నారు. 2018లో ఫైనల్కి వచ్చినటువంటి విలియమ్సన్ సారథ్యంలో ఫైనల్కి వచ్చినటువంటి SRH అప్పటి నుంచి ఇప్పటికే మరి ఫైనల్ రావడం, మరి ఎలాగైనా కూడా కప్పు విజయం సాధించని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మరి ప్యాట్ కామిన్స్ నేపథ్యంలోనే మరి కప్పు సాధిస్తే ఒక రికార్డు ఉంటుంది. ఆ రికార్డు ఏంటంటే మరి ఇప్పటివరకు హైదరాబాద్ కెప్టెన్గా వ్యవహరించినటువంటి ఆస్ట్రేలియా కెప్టెన్లు మన గిల్క్రిస్ట్ కావచ్చు, అదేవిధంగా వార్నర్ కావచ్చు, ప్యాట్ కమిన్స్ కావచ్చు, ఈ ముగ్గురు కెప్టెన్లోనే మరి కప్పును విజయం సాధించడం ఎంతో సంతోషంగా చెప్తున్నారు ఫ్యాన్స్. మరి అది సాధించాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.